హాయ్, హలో, నమస్తే, N2 newsకు స్వాగతం. ప్రస్తుతానికి మన జంగి బి గ్రామంలో ఉన్నారు. ఇక్కడంతా యువకులు, పెద్ద మనుషులు గుమిగూడడం చూసి రావడం జరిగింది. వీళ్ళ వాయిస్ లేకుంటే ఇప్పుడు నడుస్తున్న ఎన్నికల విషయంలో, సో ఎన్నికలు ఎట్లా ఉన్నాయి, ఎవరు మంచిగా చేసే వ్యక్తులు ఉన్నారు, సో ఆ విషయం అడగడానికి గ్రామస్తుడు మనతోనే ఉన్నాడు. అన్న చెప్పండి, ఎట్లా ఉన్నాయి ఎలక్షన్లు?
బాగున్నాయి సార్. ఎప్పటికీ పోటీతత్వం ఉండనే ఉంటుంది ఎలక్షన్ అంటేనే.
అవు. ఇప్పుడు ఇంతకుముందు సమస్యలు ఎట్లా ఉండే అంటే ఏం చెప్తారు మీరు?
సమస్యలు ఎప్పటికీ ఉంటాయి సార్. మనకు నిత్య అవసరాల సరుకులు ఎట్లయితే విధంగా ఉంటాయో, నిత్య అవసరంగా ఈ నిత్య వెంటనే ఉంటాయి.
వెంటనే ఉంటాయి.
కానీ దానికి ఎంబడే దన్నన ఒక పెద్ద మనిషి, ఒక గ్రామానికి ఒక ఇద్దరు పెద్ద మనుషులు ఉన్నారు, ఒక ముగ్గురు పెద్ద మనుషులు ఉన్నారు, దన్నన అందుకొని ఆ సమస్యను తీరిస్తే. ఒకప్పుడు అంటుంటే సార్, మేము మా ఊర్లో బాబు పటేల్ అని ఉంటుండే. మా ఊర్లో నుండి కారు కేసు పోనీయకుండే సార్ అప్పుడు.
అప్పుడు ఇక్కడనే అన్ని.
ఇక్కడనే పంచాయతీ అయిపోతుండే సార్. ఇప్పుడేమో అట్లా కాదు, చిన్న విషయం స్టేషన్ వెళ్తుంది సార్.
స్టేషన్.
మరి కారణం ఎక్కడ ఏమైతుందో?
అట్లాంటి పెద్ద మనిషి లేదా?
పెద్ద మనుషులు ఉన్నారు, దానికి ఎంబడే రిప్లై ఇస్తలేరు.
కరువు అయిపోయారు అన్నమాట.
అంతే. వాళ్ళకైతే నాకేం చేసేది? ఇప్పుడు ఆ నీది నాది అయిపోయింది. అప్పుడు ఏమంటే మా గ్రామం అవి ఉంటుండే.
ఉంటుండే.
గ్రామం అంటే తెలిసేది. గ్రామం గురించి కూడా కొందరికి తెలియదు ఇప్పటిదాకా. ఈ జంగి అనే అర్థంకు కూడా ఎవరికి అర్థం ఇచ్చిరో లేదో తెలియదు నాకు.
చెప్పి ఏమో.
జంగి అంటే ఇది హిందీలో అక్షరం ఉంటుంది సార్. జంగి అంటే జమ చేసినటువంటి నెయ్యి. ఈ ఊరి పేరు అట్లా. కానీ నెయ్యి అని మా ఊరు పేరులోనే నెయ్యి ఉన్నది. కానీ మా మనసులలో నెయ్యి ఉన్నదో లేదో నాకు జర అర్థం కావట్లేదు.
చీకటి.
చాలా చీకటి ఉన్నది ఇక్కడ.
అట్లనా?
కాకపోతే
ఇప్పుడు మీ ఊర్లో సమస్యలు ముఖ్యంగా ఏమున్నాయంటే ఏం చెప్తారు?
నేనైతే సమస్యలు అంటే ఈ మురికి కాలువలు ఇంకా చక్కగా లేవు. అప్పుడు గత ఐదారు సర్పంచుల కింద, గత అంటే మన 20 సంవత్సరాల కిందనే.
20.
అప్పుడు చింజంగి అవసలి శంకరు, కొంచెము మత ఇక్కడ ఇంకా గొల్ల సాయన్న, వాళ్ళ వయంలో అయినటువంటి మోర్లే ఉన్నాయి సార్ ఇక్కడ.
మరి ఇంతకు ముందు ఏం చేయలేదన్నమాట.
అంటే ఏం చేసారు సార్? అవి తీయడం, అప్పుడప్పుడు తీయడం చేస్తుంటే నేను తీయలేను.
చేసుడే కానీ కొత్త కట్టుడు ఏం
కొత్త ఏం ఏడే కట్టలేరు సార్, ఎక్కడ కూడా కట్టలేరు.
సీసీ రోడ్లు కానీ మోరీలు అవి ఏం కాలేవన్నమాట.
సీసీ రోడ్లు అయినాయి సార్.
సీసీ
కొద్దిగా అయినాయి, ఆల్బీ చేసిరు, ఈల్బీ చేసిరు. కాకపోతే ఏంటిదంటే ఒక క్వాలిటీ ప్రకారంగా ఊర్లో నాది అన్న పని మీద వెళ్ళాలి. మీకు అన్ని దళ మంచిగా ఉండంగా, అన్ని దళ ఇది చేయంగా కూడా మరి నాది అని ఎందుకు వెళ్తలేరు?
ఇప్పుడు ఇది నా ఊరు అనే వ్యక్తి కరువు అయిపోయాడు అన్నమాట.
ఇప్పుడు ఎవరికైనా పోతాం సార్ మేము. నేను ఒక వేరే ఊరికి పోతా, ఏ ఊరు అంటే నేను జంగి అని చెప్పుకుంటా.
అవును.
అరే ఏరే క్యా రే జంగిల్ అంటాడు వాడు. అంటే ఒక తెలియక. కానీ జంగి అంటే నేను గర్వంగా చెప్పుకుంటా, జమ చేసినటువంటి నెయ్యి. ఈ ఊరికి అర్థం ఇప్పటిదాకా వాళ్ళు చెప్పరు. ఈ జంగి జంగిల్ జంగిల్ అని ఇట్లనే అనుకుంటుంటారు సార్.
ఇప్పుడు మీ బలపరిచిన వ్యక్తి పేరేమంటే ఏం చెప్తారు మీరు?
నేను దత్తురావు అని చెప్తా.
దత్తురావు. ఎందుకు?
ఎందుకంటే ఆయన ఇప్పుడు మార్పు కోరుతున్నాం సార్. మేము ఒక యువకుల ప్రకారంగా కూడా ఆలోచిస్తే మేము మార్పు కోరుతున్నాం సార్. ఎప్పటికీ అది అదే కట్టే అదే పి అంటే బాగుంటుందా?
అవునవును.
కొంచెం మార్పు కోరితే ఏమవుతుందంటే వెదుటోళ్ళు కూడా చేసే అవకాశం ఉంటుందని కూడా మేము ఆలోచిస్తున్నాం సార్.
మార్పు కోసం ఇప్పుడు కొత్త వ్యక్తిని అతను పని చేస్తాడనే నమ్మకం మీకున్నది?
ఎన్నుకుంటున్నాం సార్. ఎస్.
ఎట్లా?
ఎట్లా అంటే అయ్యో మనిషిని బట్టి ఉంటుంది సార్. ఇప్పుడు
ఇంతకుముందు ఏమైనా చూసిర్రా?
Right, right, right. ఇంతకుముందు కూడా మేము వాళ్ళకు ప్రభుత్వం అయితే వాళ్ళది ఉండొచ్చు, కానీ ఆయనకి ఎలాంటి అధికారాలు లేకుండే కూడా, కానీ కొన్ని పనులు చూసినాం, అందులో క్వాలిటీ కూడా ఉన్నది సార్. కొంచెం సీసీ రోడ్డు అవి జర మంచిగా వేయించారు. మేము ఇప్పుడు, అప్పుడు ఇంకా నేను కాంగ్రెస్లోనే ఉన్నా, కానీ వాళ్ళ పని నాకు నచ్చింది.
నచ్చింది. ఆ పని నచ్చడము, సేవ నచ్చడం చూసి ఇప్పుడు ఇటు వచ్చారు అనమాట.
సార్.
అంతేనా? చేస్తాడనే నమ్మకం అయితే ఉన్నది. మీ ఊర్లో ఇప్పుడు గెలవంగానే ఇది చేయాలా, ఈ సమస్య ఉందంటే ఏం చెప్తారు?
నేను చెప్పిన దత్తు అభ్యర్థికి నేను ఏమని చెప్పిన అంటే, ఫస్ట్ ఇంతకు మొదలు వాళ్ళు చెప్పారు, మా మిత్రులు కూడా చెప్పారు.
మీరేం చెప్పారు? మీకేం హామీ
అయితే నేను ఏమన్నా అంటే ఆగంచుకు అది పెద్ద సమస్య అందరి. ఎందుకంటే పాపము అమ్మ మా ఇప్పుడు బతుకమ్మ పండుగ అంటే చాలా తెలంగాణ.
ఇప్పుడు మీ ఊర్లో అయితే అందరి సమస్య అదే పెద్ద సమస్య అన్నమాట.
పెద్ద సమస్య అని కాదు, అది చిన్న సమస్య అది, కానీ అది పెద్దగా ఊహించుకుంటున్నాం మేము. గత ఈ ఒక బోరు రిపేర్ చేయడానికి ఏండ్లు కలుస్తున్నాయి సార్. అది నేను చూసుకుంటే నేను ఇంతే పెద్దగా అయినా కానీ ఇప్పటిదాకా అది కాలేదు. ఊరు తల్లుల కోసం మా ఊరు ఆడబిడ్డలు రోడ్డు మీద, నడి రోడ్డు మీద అక్కడ బండ్లు ఇక్కడ బండ్లు ఆపేసి, అక్కడ బండ్లు ఇక్కడ బండ్లు ఆపేసి వాళ్ళు ప్రసాదం తీసుకోవటరు ఆ బతుకమ్మలు అక్కడ వాడి. అది చూడలేక నేను ఆయన కన్నా ఒకటే మాట అన్నా, చూడు దత్తురెడ్డి నీ అందులో, సారీ, సారీ, దత్తురావు, మరి నీ అందులోకి రావాలంటే నాకు ఈ పని జరగాలి.
దత్తరావు.
ఇది మా ఊరి ఆడబిడ్డల సమస్య, ఇది నా ఒక్కని సమస్య కాదు, మన అందరి తల్లుల బతుకమ్మ తల్లుల సమస్య.
సమస్య.
మీరు గమనించండి, ఇది మీరు చేస్తామంటే మేము వస్తామని చెప్పినాం.
ఏమైనా పైసలు ఇచ్చారేమో అంటున్నా.
వాళ్ళకి నాకా? సార్, పైసాకి లొంగేటోడు ఈడు కాదు. ఇది ఏమున్నదంటే పైసాకి లొంగేటోడు మనిషి కాదు. ఎందుకు ఆడ? ఎస్, ఎలక్షన్ అంటేనే పైసా, కోటలు, మందు ఇవన్నీ ఉంటాయి సార్.
అవునవును.
మీకు మనం ఇక మస్తు తిరుగుతాం, మనకు అన్ని తెలుసు.
అదే సాటుకి ఏమైనా మాట్లాడుకున్నావేమో అంటున్నా.
ఎస్, నువ్వు అడిగిన దాంట్లో తప్పేం లేదు సార్. నేను సాటుకు మాట్లాడుకునేటి, సదరుకు మాట్లాడుకునేటోళ్ళు ఉంటే నాకు ఈ ఊర్లో ఇది ఉండదు సార్, నా పేరు ఉండదు. నేను నా జీవితం, దీనికి ఇంకో ఆన్సర్ చెప్పాలి నీకు, నా వ్యక్తిగతంగా కూడా చెప్పాలి. నేను ఇప్పటిదాకా 5 సంవత్సరాల నా చేనికే బోరింగ్ చేయలేను, గీలకి ఏం చేస్తా సార్ నేను? ఎందుకు చేయ అది కూడా చెప్తా. నేను ప్రతిదానికి రక్షించేదే నా ఉద్దేశం. అహింసో పరమో ధర్మం అని బతుకుతా సార్ నేను. నా చేనులో కూడా నేను బోరింగ్ చేయ.
ఎందుకు ఒక మంచి న్యాయమైన జరగద్దు అని నేను ఆలోచిస్తాను.
ఏది అన్యాయం జరగకూడదు
నువ్వు నాకు అడగద్దు సార్, నాది నేను చెప్పుకుంటే మేము గొప్ప సార్, ఊరికి అడగని చెప్తారు వాళ్ళు. ఫలాని నాగభూషణం ఎట్లుంటా అంటే నేను కూరగాయలు కూడా మందు లేనిది పండిస్తా, పత్తి పంట ఏది కూడా ప్రతి దానికి అసలు లేదు. దీని మీదకి వెళ్ళి మీరు అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నా. నేను డబ్బులకు ఆశపడే కొడుకు గాను. అయిపోయిందా?
ఏమో ఇక ఎలక్షన్ కాబట్టి మాట్లాడుకొని గిట్ట ఆ కాంగ్రెస్ నుంచి వచ్చేసి బీఆర్ఎస్లో పడ్డవేమో అనుకుంటున్నాను నేను.
సరిగో ఎన్ని డబ్బులు ఇచ్చినా ఒక్కొక్క వ్యక్తి ఏం చేస్తారంటే డబ్బులకు అమ్ముడు పోయేటోళ్ళు కూడా ఉంటారు, అమ్ముడు పోనోళ్ళు కూడా ఉంటారు సార్.
అవునవును.
ఓకే, మీరు అన్న ఎలాంటి తప్పు లేదు. కానీ ఈ అమ్ముడు పోయిన వాళ్ళు అప్పటి పూర్తిగా ఉంటారు సార్, వాళ్ళు మనసుతో పని చేయరు.
ఇప్పుడు మెట్లు అన్నారు, బతుకమ్మ మెట్లు అన్నారు. అదే కాకుండా ఇంకో సమస్య ఉంది మా ఊర్లో, అది తీర్చాలంటే దత్తరావు పటేల్కి ఏం చెప్తారు మీరు?
మేమంటే దత్తరావుకి ఇంకేం చెప్తామంటే అక్కడక్కడ ఒక 3 మినీ ట్యాంకులు కట్టమని చెప్తా.
ఇది దేనికోసము?
వాటర్ అదే లేడీస్కు నీళ్ళు రాని రోజు బట్టలు ఉతుక్కోవడానికి కానీ ఇలాంటి చాలా ఇబ్బంది ఉన్నది సార్ ఈ ఊర్లో. అయితే అక్కడక్కడ ఒక 3 గల్లీలో ఒక 3 ట్యాంకులు కట్టినాం అనుకో, వాళ్ళు ఆనే బట్టలు ఉతికేసుకుంటారు, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది ఉండదు. వాళ్ళు కూడా ఒక్కసారైనా ధ్యానం చేయరు దత్తరావు పటేల్ కానీ ఇట్లా చెప్పిన వాళ్ళకన్నా కానీ మంచిగా చేసిన మంచిగా చేస్తా అంటారు సార్. చిన్న చిన్న పనులే కనబడతాయి, వాళ్ళు చిన్న పనులే చేయరు. ఇట్లా అయితే
మినీ ట్యాంకులు ఈ మెట్ల కోసం.
మళ్ళా ఇంకా అక్కడక్కడ బోరింగ్లు ఉన్నారు సార్. ఒక రోజు మాకు కరెంట్ ఉండదు సార్. ఇప్పుడు ఎప్పటికీ మనం ప్రకృతి మన చేతిలో లేదు కదా సార్.
అవునవునవును.
అప్పుడు మనము మన దగ్గర ఉన్న వనరుల్ని వాడుకోవాలి.
వాడుకోవాలి.
అప్పుడు ఏం చేయాలా, బోర్ల దగ్గరికి వెళ్తాం. ఒక్క బోర్ నడవదు సార్ ఇప్పుడు. ఎట్లా కొట్టు.
ఇంతకుముందు సర్పంచ్ ఏం చేయలే, బోర్లు రిపేర్ అవి ఏం చేయలే. అంటే మీరేం కంప్లీట్ చేయలేరా ఇట్లా బోరు లేవు రిపేర్ కావాలని?
అంటే కంప్లీట్ ఇప్పుడు సార్?
ఎవరిని అడగాలి
నేనే చెప్తా, నేనే నా వ్యక్తిని నేను ఇప్పుడు అప్పుడు నేను ఆయనలు ఉంటే కదా సార్, అప్పుడు నా వ్యక్తిని రైట్, కరెక్ట్ మాట.
నువ్వెందుకు అడగలేవు?
ఎందుకు అడగలేమంటే అది సమస్య పెద్ద మనుషులే చూసుకుంటారని చెప్పి అనుకున్నాం. కానీ వాళ్ళు ఎన్ని రోజులు అయితే కూడా మాకు లెక్క పెట్టకాశారు కాబట్టి మరి ఇప్పుడు వాళ్ళు దేకకపోతేనే మరి మేము ఈ ఊరు సమస్యలు చెప్పడానికి వచ్చినాం కదా సార్.
దేకేటట్టు లేరు.
మీరు
ఊరు సమస్య పరిష్కరించడానికి దత్తరావుని సపోర్ట్ చేయడానికి వచ్చాము, అంతేగాని నీ పర్సనల్ ఏమైనా తీసుకొని హామీలు తీసుకొని రాలేదంటావు.
పర్సనల్ తీసుకునేటోళ్ళు సార్ ఎలక్షన్లోనే హామ్ ధూమ్ చేస్తారు, కోటర్లు తాగుతారు, వెళ్ళిపోతారు. ఈయన లోకల్ నాగభూషణం అనేటోడు లోకల్, ఈయన తాగి ఇక్కడ లోకల్లో మనము తాగి తిని మళ్ళీ డబ్బులు తీసుకొని ఈ అభివృద్ధి చేయని.
చంటి లోకల్
ఇప్పుడు అప్పుడు నేను ఇక పైసలోనే సార్ ఇక అభివృద్ధికి అడగనికి దత్తరావు దగ్గర నాకు అధికారం లేదు.
ఉండదు.
ఇప్పుడు నేనేమన్నా మాట తీసుకొని వచ్చినా నన్ను అర్థం చేసుకుని నువ్వు గమనించండి సార్. నా మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే సార్, నేను ఇళ్ళకి రావడానికి కారణం ఈ చిన్న చిన్న పనులే మన అమ్మలకు అక్కలకు చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను దాంట్లోకి వచ్చిన. నేను ఆయా దత్తరావు పటేల్కు నిద్రపోనీయకుండా ఈ పనులు చేయాలని కూడా నేను కంకణం కట్టుకొని వచ్చిన. ఇవి కూడా నేను చేసుకుంటా.
నమ్మకం ఉందంట.
అందరు అమ్మల అక్కలకు ఇక నేను మాత్రం వార్డ్ మెంబర్గా నిలబడ్డా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం తరపున. మరి
అంటే వార్డ్ మెంబర్ నీకు నిలబెడితేనే ఇంట్లోకి వచ్చినావు అనమాట.
లేదు సార్, నేను నిలబడ్డగా చెప్పుకోవాలి కదా సార్. మీరు అనేది రైట్, ఓకే అనండి, తప్పులేదు. ఎందుకంటే నేను ఏదో సర్పంచ్ మెంబర్ ఇస్తేనే ఇంట్లోకి వచ్చింది కాదు.
అదే ఏదో పదవి ఆశించి వచ్చినావు నువ్వు.
ఓకే, ఓకే సార్. మీరు అడిగిన ఏం తప్పు లేదు. నేను ఇంట్లో వచ్చిన దానికి ఏదన్నా ఇప్పుడు వాళ్ళు దొరకకపోతే ఇంట్లో నిలబెడతారు సార్, అట్లా ఉంటుంది. మీకు ఇప్పుడు వార్డు మెంబర్లు కూడా వాళ్ళు దొరకకపోతే నిలబెడతారు కదా, మీరు అట్లా అనుకోవచ్చు కదా సార్.
మంచి వ్యక్తిని చూసి కూడా
ఎగ్జామ్ మీరు, రైట్.
నేను అడిగే బాధ్యత కాబట్టి
ఎస్, అట్లేం లేదు సార్, నేను మాట ఇస్తా, అబ్బో.
కాంగ్రెస్ నుంచి వచ్చిండు అంటే చాలా మంది ఎమ్మెల్యేకు పదవి ఇస్తే పోతారు, సర్పంచ్ పదవి ఇస్తే పోతారు, పార్టీ మారుతారు. అట్లా నీకు వార్డు మెంబర్ ఇచ్చారు, నువ్వు మారినవేమో.
సార్, ఇక్కడ పదవులు ముఖ్యం కావు, పని ముఖ్యమని చెప్తున్నా నేను.
పని ముఖ్యం.
అర్థం? ఎందుకంటే పదవులు ఇప్పుడు వస్తాయి, రేపు పోతాయి సార్. 5 ఏళ్ళ కోసం వచ్చే పదవి సార్. ఈ గ్రామంలో నేను చెప్పినా కదా ఇంతకు మొదలే, లోకల్ ఉంటే నేను 21 సంవత్సరమే ఆటో మీద సేవ చేస్తున్నా సార్.
అమ్ముడు పోనంటావు.
డబ్బులు తీసుకున్నా నా సంసారం నడిపించుకుంటా, కానీ మీకైతే అందుబాటులో 6వ వార్డు సార్.
ఎన్నో వార్డు? సో ఈ మాటలు చూస్తే నాగభూషణం అయితే మంచి వ్యక్తిగా అనిపిస్తున్నాడు నాకైతే, 6వ వార్డు మెంబరు. సో మీరు ఆలోచించండి, ఎవరు మంచిగా ఉన్నారు, అపోజిటా లేకుంటే నాగభూషణం, ఎవరు మంచిగా ఉన్నారు చూసి మంచి మంచి పని చేసే వ్యక్తిని ఎన్నుకుంటారని నేను ఆశిస్తున్నా.